కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ శ్రీ సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుండి నా వెనక ఎవరో. ఒక ఏడాది ఏడాదిన్నర క్రితం అమరావతి కథల్లో కొన్ని కథలు ఇంచుమించుగా 35 నుంచి 40 కథలు ఆడియోలుగా చేసి వినిపించాను. ఆ తర్వాత మిగతా కథలు చదవాలి అని అనుకుంటూనే ఎందుకో వాయిదా పడింది. తిరిగి అమరావతి కథల్లో మిగిలిన కథలన్నీ చదివి వినిపించండి అని మిత్రులు అడుగుతూనే ఉన్నారు. కానీ ఎందుకనో జతపడలేదు. తిరిగి అమరావతి కథలు మొదలెట్టాలి అనుకున్నప్పుడు మిగిలిన కథల్లో ఏ కథతో ప్రారంభించాలి అని అనుకుంటూ కొంత కాలయాపన జరిగింది. ఈ లోపల ఎందుకనో ముళ్ళపూడి వెంకటరమణ గారు అమరావతి కథలకి రాసిన ముందు మాటని మరోసారి చదివినప్పుడు నా వెనక ఎవరో అన్న కథ గురించి ఆయన రాసిన వాక్యాలు నాకు మళ్ళా అమరావతి కథలు పునఃప్రారంభించడానికి సహాయపడ్డాయి. ముళ్ళపూడి వారు ఈ కథ గురించి ఏమంటారంటే, ఈ అమరావతి కథల పుష్పాలు అన్నిటినీ కలిపి నిలిపిన దారం, కథల్లో పట్టం కట్టదగ్గ కథ, శిల్పంలో పరాకాష్ఠను చూపిన రచన నా వెనక ఎవరో అన్న కథ. రాముడు త్యాగరాజు చేత కీర్తనలు రాయించాడు, పోతన్న చేత భాగవతం రాయించాడు. అలాగే అమరావతి ఈ క్షేత్రపాలకుడిని లాలించి రాయించిన కథ ఇది. అమరావతిలో పూచిన పూలు, రాలిన పూలు, వీచిన గాలి, ప్రవహించే నీరు, మట్టి, పిట్టలు, మనుషులు, రంగులు, రుచులు అన్నీ ఈయనకి అణువణువున అమరిపోయాయి. రాయబోయే కథ గురించి ఇంత ఆర్ద్రంగా, ఇంత మధురంగా రాయడం ఆయన అన్నట్టు ఓ సన్నజాజి పూచినట్టు కాదు, కోటి జాజులు పూచినట్టు, మన మీద సన్నటి వానచినుకులు కురిసినట్టు. వినండి సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుండి నా వెనక ఎవరో. నేనొక్కడే నడుస్తున్నాను. ఒంటరిగా నిశ్శబ్దంగా నడుస్తున్నాను. దూరంగా కనిపించే ఇళ్లకప్పులు, ఆ పైన కనిపించే ఆకాశంలోకి చూస్తూ నడుస్తున్నాను. నా వెనక ఎవరో వస్తున్నట్టుంది. వెనక్కు తిరిగి చూశాను. ఎవరూ లేరు. మళ్ళీ ముందుకు నడుస్తున్నాను. అడుగులో అడుగు వేసుకుంటూ, ఆలోచనలో మరో ఆలోచన గుచ్చుకుంటూ. నిజం, నా వెనక ఎవరో వస్తున్నారు. నా భుజం తడుతున్నారు. ప్రేమగా నా వీపు నిమురుతున్నారు. గిలిగింతలు పెట్టేట్టు నా జుట్టు రాస్తున్నారు. చెవిలో గుసగుసగా ఏదో చెప్తున్నారు.
ఎవరో తెలియటం లేదు. ఏం చెప్తున్నారో స్పష్టంగా అర్థం కావటం లేదు. వీధిలో ముందుకు నడుస్తుంటే అరుగులు, వసారాలు, గుమ్మాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అల్లదే ఆ ఇంటి ముందు కళ్ళాపి చల్లి ముగ్గులు పెట్టి ఉన్నాయి. అది లక్ష్మీ వాళ్ళ ఇల్లు. చిన్నప్పుడు లక్ష్మి మెరుపుతీగలా సన్నగా తళుక్కుమంటూ ఉండేది. అదేం చిత్రమో, పెదవులెప్పుడూ నవ్వుతూనే ఉండేవి. వాకిట్లోకొచ్చి ఏ కూరలబ్బి అని పిలిస్తే, అయ్యో నేను కూరలబ్బినైపోతే ఎంత బాగుండేది అనిపించేది. లక్ష్మి పొద్దున్నే ముగ్గులేసే సమయానికి పక్కింటి రామంతో కావాలని కబుర్లకు వెళ్ళేవాణ్ణి. ముగ్గులు పూర్తి చేసి ఇంట్లోకి వెళ్లేలోపు ఒక్కసారి నా వైపు చూస్తే చాలు, ఓహ్ ఆనందంతో కృష్ణకు పరిగెత్తుకెళ్ళి ఈతలు కొట్టేవాణ్ణి. ఓసారి మా ఇంటికి వచ్చి పువ్వులు కావాలంది. అడిగిందే ఆలస్యం, సన్నజాజి చెట్లన్నీ దులిపి మొగ్గ లేకుండా తుంచుకొచ్చి దోసిళ్లతో లక్ష్మి కొంగులో పోశాను. చాలీచాలని పవిట కొంగులో పట్టలేనన్ని సన్నజాజులు. గట్టిగా మూట కడితే జాజులు నలిగిపోతాయి. పవిట చాలటం లేదు. పూలు సర్దబోయిన నాకు లక్ష్మి వేళ్లు తాకాయి. లక్ష్మికి తొట్రుపాటు. చెక్కిళ్ళు సిగ్గుతో కందిపోగా చాలని పవిటని మళ్ళీ మళ్ళీ సర్దుకుంటూ పరుగున వెళ్ళిపోయింది. అప్పటినుంచి ఇప్పటిదాకా నా వేళ్లకి సన్నజాజుల వాసన, లక్ష్మి వాసన. ఆ పైన లక్ష్మి ఓ కలవరబ్బాయిని చేసుకున్నది. పిల్లల్ని కంది. నా గురించి ఎప్పుడన్నా అనుకుంటుందేమో తెలియదు కానీ నా చేతి వేళ్లకింకా జాజీ లక్ష్మి వాసన ఉన్నది. నా వెనక వస్తున్నది, గలగల నవ్వుతున్నది లక్ష్మి అయి ఉండాలి. కాకపోనువచ్చు కూడా. దీపాల దిన దగ్గరకు వచ్చాను. వెనక నుంచి నా తల మీద ఎవరో ఆశీర్వదిస్తున్నట్టుగా ఉన్నది. చల్లగా ఉంది, హాయిగా ఉంది, సర్వాణువులు కరిగిపోతున్నట్లున్నది. ముందుకొచ్చి ఎదురైతే పాదాలపై మోకరిల్లి నన్ను నేను అర్పించుకుందామని ఉన్నది. ఆ స్వామి ముందుకు రాడు. వెనుతిరిగితే అసలు కనిపించడు. ఆయనెవరో? బుద్ధుడా, నాగార్జునుడా, ఆర్యదేవుడా, లేక ఎవరి భిక్షాపాత్ర శకలాలు ఐదో ఆయక స్తంభం కింద నిక్షిప్తమై ఉండి తరతరాల మానవాళి పూజలందుకుంటున్న మహనీయుడా? ఎవరు నా వెనక? ఏదో వెలుగు. నా వెనకనున్న వెలుగు, నన్ను వెన్నంటి ఉన్న వెలుగు కళ్ల ముందుకి రావటం లేదు. గిలగిల్లాడిపోతూ గుడివైపు నడిచాను. గాలిగోపురం గోళ్లలో పావురాళ్ళు కోకవలాడుతున్నాయి. ఉన్నట్టుండి గాలిలోకి ఎగిరి తిరిగి గోళ్లలోకి వచ్చి ముక్కులు రాసుకుంటున్నాయి. ధ్వజస్తంభం మీద రామచిలుకలు బొమ్మల్లా నుంచుని శిఖరం వైపు చూస్తున్నాయి. ప్రాకారమంతా మారేడుదళాల సుగంధం. జమ్మి ఆకులు గాలికి రాలుతున్నాయి. గుళ్ళోకి వెళ్తే అమరేశ్వరుడికి హారతిస్తున్నారు. నా వెనక ఎవరో ఉన్నారు. నందీశ్వరుడే ఉండాలి.
మళ్ళీ కర్పూరహారతి. లింగాకారం మధ్య ఎర్రటి వెలుగు. ఎన్ని సంవత్సరాలుగానో కొన్ని వందల కోట్ల హారతులు. అమ్మకి హారతి. కర్పూరపు వెలుగులో మెరుస్తున్న అమ్మ కళ్ళు. గుడి నిండా హారతి, గుండె నిండా హారతి. మెట్టు దిగి వస్తుంటే నన్నంటి పెట్టుకుని నా వెనకే వస్తున్న హారతి. కృష్ణ ఒడ్డుకొచ్చాను. కృష్ణగాలి నన్ను కౌగిలించుకుంది. ఒంటి నిండా అలుముకుంది. ఒళ్ళంతా పులకెత్తించే ఈ యుగయుగాల కృష్ణగాలి నన్నింత వశీభూతుని చేస్తోందేమిటి? ఈ నేల, ఈ మట్టి, ఈ రాయి, ఈ రప్ప, ఈ గాలి, ఈ దుబ్బు, ఈ దెబ్బ నన్ను పిలిచి పలకరించి మూర్కొని నన్ను దగ్గరకు తీసుకుని నా ఊసు చెప్పవా అంటున్నావేమిటి? నేనెంతవాణ్ణి? నేనెవర్ని? నా వెనక ఎవరో నవ్వుతున్నారు. ఎవరిది? నాకు కనబడరేమి? నా ముందుకు రారేమి? బహుశా వచ్చేవారం నేను రాయబోయే కథ అయి ఉండాలి. తెలీదు. నా వెనక ఎవరున్నారో తెలిస్తే నన్ను నేను తెలుసుకున్నట్టే కదా. అప్పుడు నేనుండనుగా. ఇది చదివిన తర్వాత ఈ కథ మీ వెన్నంటి నడిస్తే ఈ కథ ఉన్నట్టు, ఓ సన్నజాజి పూచినట్టు. విన్నారు కదండి sathyam sankaramanchi గారి అమరావతి కథల నుండి నా వెనక ఎవరో. వచ్చేవారం మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ kopparthy rambabu, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.